హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sumathi's moments YouTube channel. నేను మీ సుమతిని. సో మన ఛానల్ ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ మీ వరకు అయితే చేరుతాయి. సో ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈరోజు ఫిష్ అక్వేరియంకి తీసుకెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇది సండే వ్లాగ్ అండి. సండే వీకెండ్ కనుక సో వెళ్ళాము అన్న వాళ్ళు మేమైతే. ఇంకా ఎంటర్ అవుతున్నట్లే నెక్స్ట్ మనకి రూట్ మ్యాప్ అయితే ఇచ్చారు, ఎలా వెళ్ళాలి ఏంటని. రూట్ మ్యాప్ చూస్తున్నది వచ్చి మా బ్రదర్ అండి, మా ఓన్ బ్రదర్. అన్న వాళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారు. సో అందరం కలిసి అయితే వెళ్ళాము. అన్న వాళ్ళు ఇంటికైతే వచ్చి మమ్మల్ని అయితే తీసుకెళ్లారు. ఇంకా అక్కడ రూట్ మ్యాప్ అంతా చూసిన తర్వాత టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 500 ఉందండి, ఇంకా పిల్లలకైతే 300 అలా ఉంది. ఇంకా ఎంటర్ అవుతున్నట్లు ఒక సినిమా సెట్ లాగా అయితే ఉంది. సో ఇక్కడైతే వీడియో తీసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ చైర్ లాంటిది ఒకటి పెట్టారు. సో అన్న కొడుకు కూతురు, మా చిన్న పిల్లడు. ఇంకా పెద్ద బాబు అయితే కెమెరా ముందుకైతే రాడండి, వాడికి షై ఫీల్ ఉంది కనుక వాడైతే కనిపించడు. ఇంకా వీళ్ళైతే ఫోటో తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా సెక్యూరిటీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా అలాగే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చాలా బాగుందండి. నేను మాకు దగ్గరలో ఉన్నా కూడా అయితే మేము వెళ్ళలేదు ఎన్ని రోజులు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అన్న వాళ్ళు వచ్చారు కనుక ఇంక అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇలా వెళ్ళాలి పైకి ఎక్కి స్టెప్స్ అయితే పక్కన రైట్ తీసుకుంటే ఇంకా మనకు అక్కడ నుంచి ఫిష్ అక్వేరియం అనేది స్టార్ట్ అయిపోద్ది. చూసారా, ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఈ ఫిష్ అయితే పెట్టున్నారు. మీరేమనుకుంటున్నారు, ఇది ఫిష్ అనుకుంటున్నారా పాము అనుకుంటున్నారా? నేనైతే ఫస్ట్ స్నేక్ అనుకున్నాను. ఫిష్ అంట, ఏదో కుండల్లాగా పేర్చారు. కుండలకైతే హోల్ ఉందండి. ఆ హోల్లో ఉండైతే ఇవి బయటకు చొచ్చుకుని ఉన్నాయి తలలు అయితే కనుక. నిజంగా చాలా బాగుంది ఇది. నేనైతే ఫస్ట్ చూసిన వెంటనే ఇది స్నేక్ అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ పక్కనే నెక్స్ట్ అక్వేరియం అయితే పెట్టున్నారు. ఇలా వెంటిలేషన్ అయితే పెట్టారు బాగా, చాలా బాగుంది. నేచర్గా అనిపిస్తుంది, నేచురాలిటీగా ఉంది. అందుకే ఫిష్ అన్ని లైటింగ్కి చాలా బాగా కనిపిస్తున్నాయి. సో చూస్తూ ఉండండి, చాలా చాలా వెరైటీ ఆఫ్ చేపలను అయితే మీకు చూపిస్తాను. ఇదైతే చిన్న చేప, వీటిలోనే పెద్ద చేపలను అయితే వదిలారు. బట్ మరి ఆ చిన్న చేపను తింటాయో లేదో వీటిని వదిలారండి. వాటి కిందన చిన్న చేప అయితే ఉంది పాపం. నేను ఫస్ట్ చూపించిన ఆరెంజ్ కలర్లో ఉన్నది. దీని తల చూడండి ఎలా పొడుగ్గా అయితే ఉందో. నేనైతే ఇన్ని వెరైటీ చేపల్ని చూడడం ఇదే మొదటిసారి. మాకు దగ్గరలో ఉన్నా కూడా మేమైతే వెళ్ళలేదు. సో నాతో పాటు మీకు కూడా అయితే చూపిస్తున్నాను. మరి మీరు ఆల్రెడీ చూసింటే కనుక చూసిన వాళ్ళ కోసం అయితే కాదండి, స్కిప్ చేసేసుకోండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ద్వారా మీకు కొంచెం యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు కదా. మా పిల్లలైతే కనుక చాలా బాగా ఎంజాయ్ చేశారు. కొన్ని చేపలకైతే నేను నేమ్ బోర్డ్స్ తీసుకున్నానండి. కొన్ని వాటికైతే బోర్డ్స్ చీకట్లో ఉన్నాయి కనుక అసలు నేను నేమ్ బోర్డ్ అయితే వీడియో తీసుకోలేదు. ఈ ఫిష్ చూసారా, ఒక్కటే ఉంది అక్వేరియంలో, ఒక్కటే వదిలారు. ఇది వచ్చి టార్పన్ అంటండి దాని నేము. వాటి నేమ్ అయితే ఇది. ఇవన్నీ ఆ టార్పన్ ఫిష్ అంట. చాలా బాగున్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో చూడడానికైతే కనుల విందుగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఈ వైట్ కూడా అవే అంట, సేమ్ అదే జాతికి చెందినవే, బట్ కలర్ డిఫరెన్స్ అంతే. చాలా బాగున్నాయండి.
ఇవి వేరే ఫిష్ అన్నమాట. చాలా కలర్ కలర్గా అయితే ఫిషెస్ని వదిలారు. లోపలైతే ఒక బిల్డింగ్ లా, ఇదైతే జీబ్రా అంట, దాని నేమ్ జీబ్రా ఫిష్ అని. సో లైన్స్ ఉన్నాయి కనుక మేబీ ఆ నేమ్ అయితే పెట్టున్నాయేమో వీటికి. చాలా బాగున్నాయండి. ఇది సిల్వర్ డోలర్ అంట. చాలా బాగున్నాయండి ఇవైతే కనుక కలర్ కలర్ ఉన్నాయి. బట్ 2-3 జాతులకు సంబంధించిన ఫిష్లని ఒకే అక్వేరియంలో వదిలారు. ఇంకా బ్లడ్ రెడ్ ప్యారెట్ అంట ఇదైతే గనక. సో రెడ్ కలర్లో ఉన్నాయి కనుక బ్లడ్ రెడ్ ప్యారెట్ అయితే పెట్టారేమో మేబీ, తెలీదు. <laughs> అందుకే రెడ్ కలర్లో అయితే ఉన్నాయి. చూసారా ఎన్ని ఫిష్ని అయితే వదులున్నారో, వెరైటీ ఫిషెస్ని ఒకే అక్వేరియంలో అయితే వదిలారు. చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే గనక. మేము అక్కడక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాము, పిల్లలతో వెళ్ళాం గనక. చాలా బాగున్నాయండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. జాగ్వార్ అంట ఇది. ఇదైతే కనుక కొంచెం వెరైటీ ఉందండి దీనికి. ఈ ఫిష్ అయితే మనం ఎక్కడైతే మొబైల్ అలా కదిలిస్తుంటామో అలా అయితే మనకు మూవ్ అవుతూ ఉంటుంది. మేబీ దానికి కనిపించినట్లుగా, అంటే మనము చేయి కానీ ఏదైనా పెట్టినప్పుడు మన వెంబడే వస్తుందన్నమాట. చూడండి ఫిష్, నేనైతే మొబైల్ కదిలిస్తున్నాను, సో అది కూడా అలాగే వస్తుంది చూడండి. నేను అలా 2 మూమెంట్లు అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళైతే టచ్ చేయొద్దు అంటున్నారు గ్లాస్ కనుక, నేను తీయట్లేదు. మొబైల్ ఎలా కదిలిస్తే అలా వస్తుంది ఇది. దీనికైతే అది ప్రత్యేకత. ఇంక ఇవి చూసారా ఎంత షైనింగ్ ఉన్నాయి ఫిష్ అయితే కనుక. నాకైతే చాలా టచ్ చేయాలనిపించింది, బట్ వాళ్ళు అస్సలు వదలరు. ఆల్బినో అంట ఈ ఫిష్ పేరు అయితే. కొన్ని అయితే నేను తీసానండి నేమ్స్, కొన్ని వాటికైతే చీకట్లో ఉంది కనుక బోర్డు అస్సలు కనిపించింది. ఇదైతే ఇంకా మా వదిన, మా అన్న కొడుకు, నేను, మా చిన్న కొడుకు. సో అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇది చూసారా పెద్దగా ఇంకా వాటర్ ఫాల్స్ అయితే పెట్టారు చుట్టూ. కొన్ని ఫిషెస్ అయితే ఆ వాటర్ ఫాల్స్లో అయితే వదిలేశారు చుట్టూ. చాలా బాగుందండి ఇది చూడ్డానికి అయితే గనక. బట్ ఆ ఫిష్ని ఒక్కటి కూడా టచ్ చేయనియరు వాళ్ళు. చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి చేపలు మనకి, చాలా బాగుంది. చూసారా ఇంకా ఎన్ని కలర్ఫుల్ ఫిషెస్ అయితే ఉన్నాయో. చాలా బాగా ఆడుకుంటున్నాయి అవి, ఫుల్గా ఫ్రీడమ్ ఉన్నట్టు చాలా బాగున్నాయి. బ్లాక్ బ్యాండెడ్ అంట దీని పేరు అయితే గన, ఫిష్ పేరు. చూసారా ఇది సేమ్ చిరుత ఉన్నట్టుంది, టైగర్ లాగా ఉంది. ఎంత బాగున్నాయి చూడండి లైన్స్ వచ్చి ఈ ఫిష్ అయితే గనక. నేను కొన్ని అయితే నేమ్స్ తీసుకున్నాను, కొన్ని వాటికైతే గ్రీన్ టెర్రర్ అంట ఇది. ఇప్పుడు చూపించున్నదైతే నేను గ్రీన్ టెర్రర్ అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో. స్నేక్ హెడ్ అంటండి ఇది. స్నేక్ హెడ్ అంటే సేమ్ ఇంకా లోపలైతే జలకన్యని పెట్టినారు బొమ్మలాగా, వాటిలో అయితే ఇంకా ఈ స్నేక్ హెడ్ ఫిష్ని అయితే వదిలారు. ఇంకా స్నేక్ లాగా ఉంది కనుక స్నేక్ హెడ్ అని పెట్టారేమో. ఇంక ఇదైతే క్రే ఫిష్ అంటండి, చాలా బాగుంది. నాకు ఎక్కువగా నచ్చింది ఈ ఫిష్. సేమ్ చూడ్డానికి తేలులాగా అయితే ఉంది. ఎంత కలర్గా ఉన్నాయండి ఇవి. పింక్ అయితే సూపర్ ఉందండి, పింక్, బ్లూ, ఆరెంజ్, బ్లాక్. చూసారా ఎలా ఉందో, చూడ్డానికి తేలులాగా ఉంది. బట్ క్రే ఫిష్ అంటే కింద పాకుతూ ఉన్నాయి ఇవి, చాలా ఉన్నాయి. ఎంత కలర్ కలర్ ఉన్నాయండి, బ్లూ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇదైతే ఇంకా టెన్నల్లోకి అయితే మేము వెళ్ళిపోయాము. సో ఇది జెల్లీ ఫిష్ చాలా పెట్టున్నారు, అన్ని గ్లాసెస్లో కూడా జెల్లీ ఫిష్ పెట్టారు. చూడండి ఈ జెల్లీ ఫిష్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. వాళ్ళు లైట్స్ అయితే గనక ఆఫ్ చేసి ఆన్ చేస్తూ కలర్స్ అయితే చేంజ్ చేస్తూ ఉన్నారు లైటింగ్ని.
చూసారా, ఫస్ట్ రెడ్ ఉంది, తర్వాత గ్రీన్ అయింది, తర్వాత పింక్. ఇలా ఆ లైటింగ్కి ఈ జెల్లీ ఫిష్ అనేది సూపర్గా కనపడుతుందండి. కలర్స్ చేంజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చూసారా మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫిష్ను? నాకైతే చాలా బాగా అనిపించింది ఈ ఫిష్ చూడడము. చూసారా ఎంత బాగున్నాయో. నేనైతే ఏదో మొక్క అనుకున్నానండి ఫస్ట్. నేనైతే చూసాను, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మీరైతే చూసారా ఎప్పుడైనా ఎగ్జిబిషన్లో చూసారా మీరు? చాలా బాగా అనిపించింది ఈ ఫిష్ నాకైతే కనుక డిఫరెంట్గా. నెక్స్ట్ అయితే ఇది వేరే ఫిష్. నేమ్ చూసారా మీరు? తలపైన చూడండి, ఏదో జుట్టులాగా ఉంది తలపైన. <laughs> చాలా బాగుందండి ఇది. తలపైన ఏదో మోపురం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఈ ఫిష్ అయితే ఈగల్ ఫిష్ లాగా. దాని బోర్డ్ అయితే నేను తీసుకోలేదండి, బోర్డు పెట్టలేదు వాళ్ళు. సో నాకైతే ఆ నేమ్ తెలియదు ఆ ఫిష్ ఏంటని. సో ఈగల్ లాగా మనకి రెక్కలు అనుకుంటూ వెళ్తున్నాయి. తోక కూడా ఉంది వాటికి, ఎంత లాంగ్ టైల్ ఉంది చూడండి. చాలా బాగున్నాయి ఈ ఫిష్ అయితే గనక. చూసారా ఎంత వెడల్పుగా కూడా ఉన్నాయో. ఇదైతే ఇంకో వెరైటీ ఫిష్, దానికి కూడా బోర్డు పెట్టలేదు వాళ్ళు. సో బోర్డు ఉంటే కనుక మీకు చూపించేదాన్ని. చూసారా ఎంత ఫ్లాట్గా ఉందో. అప్పుడప్పుడు గ్లాస్ మీదకైతే పైకి వెళ్తూ మళ్ళీ కిందకు వస్తుందండి. సేమ్ చూడడానికి ఫ్రాగ్ లాగా ఉంది. ఇదైతే షార్క్. ఇంకా షార్క్ అయితే ఒక్కటే పెట్టున్నారు, ఒకటే ఒక చిన్న షార్క్ పెట్టారు. చూసారా, అది ఒక్క చోట ఉండడం లేదండి. వీడియో తీసుకోవడానికి కూడా అస్సలు సహకరించలేదు. ఒక్క చోట ఉంటే ఇంకా ఇంకో చోటికి వెళ్తుంది. ఇదైతే లయన్ ఫిష్. సో ఇదైతే లయన్ ఫిష్. చూసారా లయన్ ఫిష్ ఎలా ఉందో? <laughs> చాలా బాగుందండి చూడ్డానికి. ఇదైతే ఇంకా ఫుల్ ఇంకా గ్లాస్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మనము, టెన్నల్లోకి. చూసారా చాలా మంది వచ్చారు. వీకెండ్ కనుక చాలా మంది అయితే వచ్చున్నారు. ఇంకా నేను అక్కడక్కడైతే వీడియోలు చూపిస్తున్నాను, నేనే అక్కడ ఉన్నది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఏదో వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది. చుట్టూ ఫిషెస్, ఇంకా గ్లాస్లో అయితే. ఇంక ఇక్కడైతే జలకన్యది వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు. ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు. నేనైతే వీడియో తీసుకున్నాను. సో ఈ వీడియో మీకు కొంచెం హ్యాపీనెస్ ఇచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. అలాగే కమెంట్ చేసేయండి, ఓకేనా? ఈ ఫిష్ చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే మా family photo. Thanks for watching అండి. బాయ్.